హాయ్ అండి, అందరికీ good evening. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగోవాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే నేను వ్యూ వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఈ మధ్య హెల్త్ బాగోక ఇలా అయితే అప్లోడ్ చేసేస్తున్నాను ఏదో ఒకటి. చాలామంది వీడియో ఏమి చూడకుండా సింబల్స్ పెట్టి అయితే వెళ్ళిపోతున్నారండి. అలాగే లైక్స్ కూడా ఇవ్వడం లేదు. నా వీడియోస్ నచ్చట్లేదా ఏంటి అని అయితే అడుగుతున్నాను అనమాట. ఒకవేళ బాగోకపోతే మార్చుకోవడానికి అయితే ఉంటుంది కదండి, మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. వ్యూ వీడియో అన్నా ఏదైనా వీడియో తీయడము, ఎడిటింగ్ చేయడము, ఇలా అన్ని కలర్స్ వచ్చినప్పుడు వ్యూ తీయడం చాలా కష్టమండి. అది ఓన్లీ వీడియో తయారు చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అలాగే నేను మీషోలో శారీ అయితే తెప్పించుకున్నాను. ఇది ఎలా వచ్చింది ఏంటో మీకు ఒకసారి అయితే చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది అప్పుడే రెండు నెలల పైన అయిపోతుందండి తీసుకుని. జార్జెట్ క్లాత్ అయితే తీసుకున్నాను, కానీ పట్టు శారీలా వచ్చింది. లైట్ బేబీ పింక్ అనమాట, చాలా బాగా వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. నేను దీనికి వెల్వెట్ బ్లౌజ్ అయితే తెప్పించానండి, మళ్ళీ డార్క్ బ్లూ. దాని మీద మగ్గం వర్క్ అయితే చేపిద్దామని మిషన్ దగ్గర అయితే ఇచ్చాను. వర్క్ అయిపోయాక బ్లౌజ్కి మళ్ళీ ఒకసారి షేర్ అయితే చేస్తాను. అలాగే ఈరోజు మాది మటన్ ఫ్రై అండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే ఒకవేళ మటన్ ఫ్రై వీడియో చూడాలనుకుంటే ఫుల్ వీడియో ఛానల్లో అయితే ఉందండి. ఫ్రై చాలా బాగుంటుంది. నేను చేసినట్టు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే వీడియో అయితే చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో ఏంటి ఇలా అంటుందని అయితే అనుకోకండి. ఏ ఒకవేళ ఏదైనా వీడియోలో ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేనేం ఫీల్ అవ్వను. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.